పార్టీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది ఏదైతే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద రాజకీయ కుట్రకి వారు తెరలేపారు దానికి ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి హిందువులకి అత్యంత గొప్ప పుణ్యక్షేత్రం అయినటువంటిది దైవం వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని దాంట్లో కొవ్వు కలిసిందని కేవలం రాజకీయ అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లజా బురద జల్లడానికి ఒక రాజకీయ కుట్రను తెరలేపారు దాని మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి దాని మీద రాజకీయంగా లబ్ధి పొందాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మీద పొరద ఒక ప్రయత్నానికి వారు తెరలేపి తర్వాత మేము కూడా ఈ తప్పుడు ప్రచారాన్ని అడ్డుకట్టు వేయాలని చెప్పి వాళ్ళు సుప్రీంకోర్టు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద మందలించి సిబిఐ ద్వారా సిట్ని నియమించి ఒక కమిటీని వారు వేయడం జరిగింది ఈరోజు సిట్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ఎక్కడా కూడా తిరుపతి ప్రసాదంలో కొవ్వు లేదు అనేటువంటిది వారి నిర్ధారణ రావడం జరిగింది మొదట్లో మేము కూడా చెప్పాం ఎన్డిబి ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కానీ లేదా నెల్లూరులో ఉన్నటువంటి ల్యాబ్లు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కానీ ఎక్కడా కూడా మీరు ఏం చేసినా మీరు లేనిపోయినటువంటి తప్పుడు ఆరోపణలు ప్రసాదం మీరు చేస్తున్నారు మాట చెప్పడం జరిగింది ఈరోజు ఏదైతే వారు దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో ఎక్కడా కూడా యానిమల్ ప్యాట్ అనేటువంటిది లేదు ఇది ఒక విష ప్రచారం అనేటువంటి మాట ప్రపంచానికి తెలియజెప్పేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది అంటే రాజకీయ అవసరాల కోసం కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని కూడా మీరు మీరు నీచ రాజకీయాలకు వాడుకునేటువంటి దుస్థితికి ఈ ముఖ్యమంత్రి ఈ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మీరు ముందుకు వచ్చారంటే అంటే మీకు దేవుడి మీద భయం దేవుడంటే భయం లేదు ప్రజలన్నా భయం లేదు కేవలం అధికారం కోసం ఏ గడ్డైనా కరవడానికి మేము సిద్ధంగా ఉన్నాం మేము సిగ్గు లజ్జ అన్నీ అనేటువంటి విధంగా మీరు వ్యవహరించినటువంటి తీరుని మీకు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి ఈరోజు ఆ స్వామివారిని ఆ వెంకటేశ్వర స్వామివారిని కోరుకోవడం జరిగింది ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఇప్పటికన్నా మీ రాజకీయాలు నేరుగా మీకు చేతనైతే మీకు నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉంది నాకన్నా గొప్ప సీనియర్ లేడు నాకంట పెద్ద నాయకుడు దేశంలో లేడు అని చెప్పి చెప్పుకుంటారు కదా మీకు దమ్ము ధైర్యం ఉంటే నేరుగా రాజకీయంలో రాజకీయంగా తలబడాను దానికోసం మీరు రాజకీయంగా మీ మీ అవసరాల కోసం దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగొద్దు మీతో పాటు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారైతే ఆయనకి ఎప్పుడూ గుర్తు లేనటువంటి సనాతన ధర్మం గుర్తొచ్చింది ఆయన వెళ్ళి గుడిమెట్లు అడిగారు ఇదేదో పాపం జరిపోయినట్టుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేశారు మరి ఇప్పుడు ఏం మాట్లాడతారు జనసేన అధినేత అనేటువంటిది అడుగుతూ ఉన్నాం